గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. సౌందర్యలహరిలో యాభై ఐదవ శ్లోకం యొక్క అర్థాన్ని సూక్ష్మంగా తెలుసుకుందాం. నిమేషోన్మేషాభ్యాం ప్రళయముదయం యాతి జగతి తవేత్యాహుస్సంతో ధరణిధర రాజన్యతనయే. ఇందులో రెండో పాదంలో అమ్మవారిని ధరణిధర రాజన్యతనయే అని సంబోధిస్తున్నారు గురువులు. అమ్మా ఓ పర్వతరాజపుత్రి, ధరణిధర రాజన్యతనయే అంటే హిమవత్ హిమవంతుని కుమార్తె అయిన పార్వతి. పర్వతరాజపుత్రి, నీ యొక్క నేత్రములు రెప్పలను మూయుట చేత ఈ జగత్తంతా నశిస్తోందమ్మా. ఆ రెప్పలను మళ్ళీ తిరిగి తెరుచుట చేత ఈ జగత్తు జనిస్తోందమ్మా. ఈ రెప్పలు అమ్మవారు మూయడంతోనే ఈ జగత్తు నశిస్తోంది, అంటే ఈ జగత్తుకు ప్రళయం సంభవిస్తోంది. ఆ రెప్పలను తెరిచి ఉంచడం చేత ఈ జగత్తంతా కూడా జనిస్తోంది. క్రమముగా ఈ సంహార ఉదయములు పొందుతున్నాయని ఎవరు చెప్తున్నారు? తవేత్యాహుస్సంతో, సంతులైన వారు అంటే వశిన్యాది వాగ్దేవతలు, వ్యాసుడు మొదలైన సత్పురుషులందరూ కూడా వచించుచున్నారమ్మా. ఎందుకని వాళ్ళు చూస్తూ ఉన్నారు, అమ్మ రెప్ప మూయడం లేదు. ఈ లోకాలన్నిటి కాపాడడం కోసం రెప్ప వేయకుండా ఆవిడ అలాగే రెప్పని తెరిచి ఉంచి ఈ లోకాలన్నిటినీ రక్షిస్తున్నదిట. అందుకని నీ యొక్క ఉన్మేషముల వలన, కన్నుల రెప్పలను తెరిచుట వలన పుట్టినటువంటి ఈ యొక్క జగత్తు నాశనం పొందకుండా రక్షించుటకు నీ నేత్రములు రెప్పపాటులను పరిహరించి ఉన్నాయి. అంటే రెప్పపాటు ముయ్యకుండా నువ్వు అలాగే చూస్తూ ఉన్నావమ్మా, ఈ లోకాలన్నిటినీ కాపాడడానికి అవి అలాగే ఉన్నాయి. త్వదున్మేషాజ్జాతం, నీ యొక్క కంటి రెప్పల చలనము వలన జనించిన ఈ అశేషమైన జగత్తుని ఈ ప్రళయ ప్రళయం నుంచి కాపాడుట కొరకు, పరిత్రాతుం అంటే రక్షించుట కొరకు నువ్వు ఆ యొక్క నేత్రములను అలాగే తెరిచి ఉంచినట్లుగా నేను ఊహిస్తున్నానమ్మా, నేను భావిస్తున్నాను అంటున్నారు ఆదిశంకరులు. కాబట్టి అందువలనే అమ్మవారు కనులు తెరవడం చేత కలిగిన ఈ లోకాలను కాపాడడానికై ఆవిడ తిరిగి రెప్పవేయకుండా వీక్షిస్తూ ఉన్నదట. అంటే అమ్మ యొక్క దయార్ద్రమైన చల్లని చూపులు ఆవిడ ఈ ప్రపంచం మీద ప్రసరిస్తూ ఈ సమస్త జగత్తుని కూడా కాపాడుతోంది. ఆవిడ కళ్ళు అలాగే తెరిచి ఉంచి రక్షణగా మనందరినీ చూస్తూ కాపాడుతూ ఉన్నట్లుగా మనం భావన చేస్తూ ఈ ఆదిశంకరులు అందించినటువంటి ఈ శ్లోకాన్ని, అద్భుతమైన ఈ శ్లోకాన్ని శ్రద్ధాభక్తులతో మనం కూడా నేర్చుకుందాం. ఉన్మేష నిమిషోత్పన్న విపన్న భువనావళి అని లలితా సహస్రనామంలో చెప్పిన ఈ నామం ఇక్కడ అన్వయం అన్వయం చేసుకుంటూ ఈ శ్లోకాన్ని నేర్చుకుందాం. స్వస్తి. శ్రీమాత్రే నమః.
నిమేషోన్మేషాభ్యాం ప్రళయముదయం యాతి జగతి తవేత్యాహుః సంతో ధరణిధర రాజన్యతనయే త్వదున్మేషాజ్జాతం జగదిదమశేషం ప్రళయతః పరిత్రాతుం శంకే పరిహృతనిమేషాస్తవ దృశః. నిమేషోన్మేషాభ్యాం ప్రళయముదయం యాతి జగతి తవేత్యాహుః సంతో ధరణిధర రాజన్యతనయే. త్వదున్మేషాజ్జాతం జగదిదమశేషం ప్రళయతః పరిత్రాతుం శంకే పరిహృతనిమేషాస్తవ దృశః. శ్రీమాత్రే నమః.
శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. సౌందర్యలహరిలో యాభై ఆరవ శ్లోకం యొక్క అర్థాన్ని సూక్ష్మంగా తెలుసుకుందాం. ఇందులో అమ్మవారిని అపర్ణ అనే నామంతో సంబోధించారు గురువుగారు. తవాపర్ణే కర్ణే జపనయన పైశూన్య చకితాహ. ఈ అపర్ణ అనే నామం చాలా విశేషమైనది. శివుని కోసం తపస్సు చేసినప్పుడు అమ్మ పర్ణములు అంటే ఆకులు కూడా విడిచి తపస్సు చేసింది ఆవిడ. అవి కూడా తినకుండా అమ్మవారు తపస్సు చేసింది కాబట్టి అపర్ణ. అలాగే ఈ నామం ఎంతో మహిమాన్వితమైనది. ఈ నామం చెవిలో పడినా చాలు ఎంతో మధురమైన వాక్కులు వస్తాయట. అలాగే అమ్మవారి నామం వింటే చాలు సర్వ రుణ బాధలు పోతాయట. కాబట్టి ఇందులో తవ అపర్ణే కర్ణే జపనయన పైశూన్య చకితాహ, అమ్మవారి చెవుల వరకు వెళ్ళిన కళ్ళుట చెవులో చాడీలు చెప్తున్నాయట. ఏమని? పైశూన్య చకితాహ అంటే సాడీలు చెప్తున్నాయి. అమ్మవారి కళ్ళు చెవుల దాకా వెళ్ళి విస్తరించి ఉన్నాయి. ఆ విస్తరించిన కళ్ళు చెవుల్లో చాడీలు చెప్తున్నాయట. అమ్మా నీతో రెండు పోటీ పడుతున్నాయి. అమ్మ కళ్ళతో పోటీ పడుతున్నవి రెండు. అంటే సహజంగా కళ్ళని రెండిటితో పోలుస్తారు, చేపలు కలువలు. అమ్మవారి కళ్ళు వాటితో పోటీ పడుతున్నాయట. పోటీ పడుతున్నట్టుగా ఉన్నాయమ్మా ఈ చేపలు కలువలు అంటూ చాడీలు చెప్తున్నాయట ఈ అమ్మవారి కళ్ళు. అయితే ఈ మళ్ళీ పోటీ పడలేక నీళ్లలో మునిగిపోతున్నాయట. నిలీయంతే తోయే, అమ్మవారి కళ్ళతో పోటీ పడలేక ఆ చేపలు మళ్ళీ నీళ్లలో దాక్కుంటున్నాయట. ఎక్కడ మళ్ళీ మా గురించి చెప్తాయో ఈ కళ్ళు వెళ్ళి అమ్మవారి చెవిలో చాడీలు చెప్తాయేమో, అమ్మ అవగో నీటితో పోటీ నీతో పోటీ పడుతున్నాయమ్మా ఆ కళ్ళని చాడీలు చెప్తాయేమో అని మళ్ళీ అవి వెళ్ళి నీళ్లలో దాక్కుంటున్నట్టుగా భావం చేస్తున్నారు ఆదిశంకరులు. ఎందుకని అమ్మవారి కళ్ళని ఇక్కడ చేపలతో పోల్చారు. సహజంగా రెండు గుణాలు, చేపల కళ్ళకి రెప్పలు ఉండవు, రెండోది వాటికి ఉన్న సొబగు అమ్మవారి కళ్ళతో పోల్చారు. కాబట్టి ఎక్కడ ఈ లక్షణాలు ఉన్నాయి కాబట్టి అవి అమ్మవారి కళ్ళతో పోటీ పడుతున్నట్టుగా పోటీ పడుతూ మళ్ళీ నీళ్లలో దాక్కుంటున్నాయట. ఈ విషయాన్ని అమ్మవారికి సాడీగా చెప్తాయేమో అని వాటి పరువు ఎక్కడ పోతుందో అని మళ్ళీ నీళ్లలో దాక్కుంటున్నాయట. అలాగే కలువలు, ఈ కలువలు కలువలలో శ్రీ ఇయం చ శ్రీర్బద్ధ చదపుట కవాటం కువలయం, శ్రీ అంటే శోభ అని చెప్పారు. సహజంగా కలువ పూలు రాత్రి విచ్చుకుని పొద్దున్నే ముడుచుకుంటాయి. ఈ పగలు రేకుల తలుపులను మూసి రాత్రి వాటిని తెరుచుకొని అందులోకి ప్రవేశిస్తోందిట. ఏంటది? ఈ నల్ల కలువల యొక్క శోభంతా.
ఈ నేత్రాన్ని చూసిన ఈ నల్ల కలువలు కూడా సిగ్గుపడుతున్నాయట. సిగ్గుపడి పొద్దున్నే పారిపోయి మళ్ళీ రాత్రి వచ్చి అందులో దాక్కుంటోందిట. ఏంటది? కలువల యొక్క శోభ. అమ్మవారితో పోటీ పడలేక నాలాగా ఉన్న అమ్మవారి కళ్ళు అనుకుంటున్నాయి ఈ కలువలు కూడా అనుకుని మళ్ళీ అమ్మ కళ్ళతో పోటీ పడలేక వాటిల్లో ఉన్న శోభ పొద్దున్నే పారిపోయి మళ్ళీ రాత్రి వచ్చి చేరుతోందిట. అంటే పొద్దున్నే ఏమవుతుంది? పగ నల్ల కలువలు అవి కూడా సిగ్గుపడుతూ పగలంతా ఆ వాటి యొక్క రేకులు తలుపులు మూసేసుకుంటుంది కదా, కలువ ముడుచుకుంటుంది, రాత్రి మళ్ళీ తెరుచుకుంటుంది. ఈ రెప్పపాటు లేని తనంలో సోగదనంలో చేపలను మించి శోభలో కలువలను మించి ఉందిట అమ్మవారి యొక్క సౌందర్యం. రెప్పపాటు లేనితనం, ఈ సోగదనం ఈ రెండు చేపల్లో ఉన్నాయి. దీన్ని మించి ఉందిట అమ్మవారి యొక్క సౌందర్యం. అలాగే కలువలలో ఉన్న శోభ అమ్మవారిని శోభలో ఆవిడ్ని మించి ఉంది, ఆ కలువలని మించి ఉందిట అమ్మవారి యొక్క సౌందర్యం. ఈ రెండు పోటీ పడుతున్నాయి కాబట్టి అవి రెండు సిగ్గుపడి ముడుచుకుంటున్నాయి కలువలు, అలాగే చేపలేమో సిగ్గుపడి నీళ్లలో దాక్కుంటున్నాయి అంటూ వర్ణిస్తున్నారు అమ్మవారి యొక్క నేత్ర సౌందర్యాన్ని. అలౌకికమైన అమ్మ కళ్ళు, అటువంటి సౌందర్యమన్నీ ఈ అమ్మ కన్నులది, అలౌకికమైన సౌందర్యం అమ్మ కన్నులది అని భావిస్తున్నాము ఈ శ్లోకంలో. భగవతి అమ్మవారి నేత్రాలు ఆకర్ణాంత విశాలములు, అంటే చెవుల దాకా విస్తరించినాయి కాబట్టి ఆకర్ణాంత విశాలములు ఉన్నాయి అమ్మవారి యొక్క కళ్ళు అలా ఉన్నాయి అని చెప్తున్నారు. చలన్మీనాభలోచన అని ఒకటి ఈ శ్లోకంలో మనం లలితా సహస్రనామంలో ఉన్న నామాన్ని ఇక్కడ అన్వయించుకోవచ్చు. కాబట్టి శ్రద్ధాభక్తులతో ఈ శ్లోకాన్ని నేర్చుకుందాం. స్వస్తి. శ్రీమాత్రే నమః.
తవాపర్ణే కర్ణే జపనయనపైశున్యచకితాః నిలీయంతే తోయే నియతమనిమేషాస్య ఫరికాః. ఇయం చ శ్రీర్బద్ధచ్ఛదపుటకవాటం కువలయం జహాతి ప్రత్యూషే నిశి చ విఘటయ్య ప్రవిశతి. తవాపర్ణే కర్ణే జపనయనపైశూన్యచకితాః నిలీయంతే తోయే నియతమనిమేషాస్య ఫరికాః. ఇయం చ శ్రీర్బద్ధచ్ఛదపుటకవాటం కువలయం జహాతి ప్రత్యూషే నిశి చ విఘటయ్య ప్రవిశతి. శ్రీమాత్రే నమః.
శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. ఈరోజు మనం సౌందర్యలహరిలోని యాభై ఏడవ శ్లోకం యొక్క అర్థాన్ని సూక్ష్మంగా గ్రహిద్దాం. ఈ శ్లోకంలో ఆదిశంకరుల వారు అమ్మవారిని ఏమని ప్రార్థిస్తున్నారంటే, దృశ్యాద్రాఘీయస్య దరదళిత నీలోత్పల రుచ దవీయాంసం దీనం స్నపయ కృపయా మామపి శివే అనేనాయం ధన్యో భవతి నచతే హానిరియత వనేవా హర్మ్యేవా సమకర నిపాతో హిమకరః. ఓ శివే అని ఇందులో అమ్మవారిని ఆయన సంబోధించారు. శివ అంటే మన మంగళము. ఓ శివే, ఓ తల్లి, దృశ్యాద్రాఘీయస్య చాలా అమ్మవారి యొక్క కన్నులు చాలా దీర్ఘమైనటువంటి కన్నులు. అంతే కదండి, పద్నాలుగు భువనాలకి ఆవల ఉన్నటువంటి ఆ తల్లి తన యొక్క ఆ దృష్టిని ఆ పద్నాలుగు భువనామల భువనముల మీదకి ప్రస ప్రసరింపచేస్తోంది. అంటే ఆ తల్లి యొక్క చూపు ఎంత దీర్ఘమైనది, లోతైనది. ధరా దరదళిత నీలోత్పల రుచ, అరవిరిసిన నల్ల కలువల వంటి కాంతి కలిగినటువంటివి అయినటువంటి నీ కన్నులు నీ కడగంటి చూపులను దవీయాంసం దీనం, చాలా దూరంలో ఉన్నానమ్మా నేను, దవీయాంసం దీనం, దీనుడే దీనుడనై ఉన్నాను. ఇలా ఉన్నటువంటి నన్ను స్నపయ కృపయా మామపి శివే, నాపై సైతము ఆ నీ యొక్క కృపను వర్షింపచేయు తల్లి. ఏ ఎలా ఏ విధంగా? అనేనాయం ధన్యో భవతి నచతే హాని రియత, దీనివలన నీకు ఇసుమంతైనా నష్టం లేదు కదా తల్లి. ఎందుచేత? ఎలా అయితే చంద్రుడు తన వెన్నెలను అడవులు భవనాలు అనేటటువంటి భేదము లేకుండా ఆ వెన్నెల అన్ని చోట్లకి ప్రసరింపచేస్తాడో చంద్రుడు, ఆ విధంగా నీ యొక్క దయతో కూడినటువంటి ఆ దృష్టిని నాపై వర్షింపచేయమ్మా. ఇందులో నువ్వు నాకు చేస్తున్నటువంటిది నాపై ప్రత్యేకంగా నువ్వు ప్రసరింపచేయనవసరం లేదు. అన్నిటితో అన్నిటి మీద ప్రసరింపచేస్తున్నట్టుగా నాపై కూడా ఆ దయతో కూడినటువంటి ఆ కరుణ కలిగినటువంటి ఆ కృపతో కూడినటువంటి ఆ చూపుతో నన్ను తడిపై తల్లి, వర్షింప ఆ వర్షము నాపై కురిపింపమ్మా అనని చెప్పి వనేవా హర్మ్యేవా సమకర నిపాతో హిమకరః, హిమకరుడు అనగా చంద్రుడు. ఆ చంద్రుడు వనాల్లోనూ హర్మ్యేవా భవనాలపైన మేడలపైన కూడా తన యొక్క వెన్నెలను ఏ విధంగా సమంగా ప్రసరింపచేస్తున్నాడో ఆ కురిపిస్తున్నాడు కదా, ఆ విధంగా నీ యొక్క దయతో కృపతో కూడినటువంటి ఆ దృష్టి యొక్క వర్షాన్ని నాపై ప్రసరింపచేయు తల్లి అని శంకరుల వారు అమ్మని దీనుడను, దూరంగా ఉన్నాను అని అంటూ తనపై ఆ దయతో కూడిన వర్షాన్ని కురిసింప కురిపించమని ఆ తల్లిని ప్రార్థిస్తున్నారు. దృశ్యాద్రాఘీయస్య దరదళిత నీలోత్పలరుచ దవీయాంసం దీనం స్నపయ కృపయా మామపి శివే అనేనాయం ధన్యో భవతి నచతే హానిరియత వనే వా హర్మ్యే వా సమకర నిపాతో హిమకరః. ఈ ఈ శ్లోకము నిత్య పారాయణ చేసుకోదగినటువంటి శ్లోకం. ఆ అమ్మ యొక్క కరుణతో కూడినటువంటి ఆ చూపు మనపై ప్రసరింపచేయమని మనం కూడా ఆ తల్లిని శ్రద్ధాభక్తులతో మనం వేడుకుందాం. స్వస్తి.
దృశాద్రాఘీయస్యాదరదళితనీలోత్పలరుచ దవీయాంసం దీనం స్నపయ కృపయా మామపి శివే అనేనాయం ధన్యో భవతి న చ తే హానిర్యత వనే వా హర్మ్యే వా సమకరనిపాతో హిమకరః. దృశాద్రాఘీయస్యాదరదళితనీలోత్పలరుచ దవీయాంసం దీనం స్నపయ కృపయా మామపి శివే అనేనాయం ధన్యో భవతి న చ తే హానిర్యత వనే వా హర్మ్యే వా సమకరనిపాతో హిమకరః. శ్రీమాత్రే నమః.